కారంపొడితో విద్యార్థులకు పాఠశాలలో భోజనం పెడుతున్న విషయానికి వెలుగులోకి వచ్చింది. విషయానికి ఆ నోట ఈ నోట బయటకు రావడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కోటగిరి మండలం కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు మధ్యాహ్న భోజనం కారం పొడితో నిర్వాహకులు అన్నం పెట్టారు. విషయానికి తెలుసుకున్న గ్రామస్తులు ఎందుకు కారం పొడితో తింటున్నారని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. కూర సరిగా వండడం లేదని వారు జవాబు ఇచ్చారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులు అన్నం వండి పెట్టే ఏజెన్సీ మహిళలను అన్నం వండకుండా అడ్డుకుని అధికారులకు సమాచారమిచ్చారు. దీంతో జిల్లా విద్యాశాఖ అధికారి దుర్గప్రసాద్ పాఠశాలకు సందర్శించి మధ్యాహ్న భోజన నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేసి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నీ ఇంట్లో నీ పిల్లలకి ఎంత ఉంటావా ఎక్కువ ఉంటావా చెప్పు. నీ పిల్లలు వాళ్ళ పిల్లలు ఒకటే కదా, అంతా మన పిల్లలే కదా. కారం వేసి ఎట్లా ఇస్తారండి మీరు? మీరు స- స- సర్దిద్దుకుంటే సరే, లేకపోతే రేపటి నుంచి మీరు వాడుకోలేదు. ఎంఈఓ గారు ఎంఓతో మాట్లాడేసి తీసేసి కొత్త వాళ్ళు పెట్టుకోండి.